ఆ విక్కీని మీ అక్కయ్య ప్రేమించింది. అతను కాదన్నంత మాత్రాన
ప్రాణాలు తీసుకోవాలంటావా? నీ అనుమానం కరెక్టేనే. కానీ అక్కయ్య అతన్ని ఎంతగా ప్రేమించిందో, ఎంత గొప్పగా నమ్మిందో తెలుసా? విక్కీ విక్కీ విక్కీ, ఎవరక్కా విక్కీ? ఈ మధ్య అతని గురించి తెగ చెప్తున్నావు.
పిక్నిక్ హోటల్లో పెద్ద సింగర్, కీబోర్డ్ ప్లేయర్ కూడా. విక్కీని చూస్తేనే అమ్మాయిల మనసుకి కీ ఇచ్చినట్టుంటుంది.
ఆహా, అలాగా.
అతనెంత అందగాడో అంత పాటగాడో. విక్కీ పాట వింటుంటే మత్తు చల్లినట్టుంటుంది.
నువ్వు ఆ విక్కీ ప్రేమ మత్తులో పడ్డావు.
ఏయ్, నేను కదే, నా ఫ్రెండ్ కల్పన విక్కీని లవ్ చేస్తుంది.
కల్పన? నాకు తెలియని నీ ఫ్రెండ్ కల్పన ఎవరక్కయ్యా?
ఉందిలేవే, కలెక్టర్ గారు అమ్మాయి. నీకు అన్ని ఆరాలు కావాలి, ఇంకేం చెప్పను.
అక్కయ్యా, కల్పన నీ కల్పన. ఈ ఊరి కలెక్టర్ ఒక ముసలి బ్రహ్మచారి, ఆయనకు పెళ్ళామే లేదు, కూతురు ఎలా ఉంటుంది? అక్కయ్యా, నా దగ్గర డ్రామాలాడకు. విక్కీని లవ్ చేస్తున్నది నువ్వు, అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నది నువ్వు. నా మీద ఒట్టేసి చెప్పు, అవునా కాదో?
అబ్బా, ఎలా కనిపెట్టావే?
నీ కళ్ళల్లో మెరుపు విక్కీ, నీ బుగ్గల్లో ఎరుపు విక్కీ, అది చాలదా? డాడీ!
అయ్యో ఊరుకోవే. అది కాదే, రేపు హైదరాబాద్ వెళ్ళి విక్కీతో అన్నీ మాట్లాడి నెక్స్ట్ డే వస్తా. అప్పుడు డాడీకి నువ్వే చెప్పు.
ఓకే, ఇక 48 గంటల్లో నీ ప్రేమ విషయం డాడీకి చెప్పేయాలి. ఆ తర్వాత బాజా భజంత్రీలు. ఓకే అక్కయ్య చావు కారణం విక్కీయే, అందుకే ఆ విక్కీ నేను వదలను.
ఓకే.
అక్కయ్యకి జరిగిన అన్యాయానికి నేను పగ తీర్చుకుంటాను.
మరి ఆ విక్కీని నువ్వు చూసావా?
ప్రతి సమ్మర్కి పిక్నిక్ హోటల్లో అతని ప్రోగ్రాం ఉంటుంది. రేపు ఇక్కడికి వస్తున్నాడని పేపర్లో చూసి నేను వచ్చాను.
ఇంతకీ అతనికి బుద్ధెలా చెప్తావు?
నువ్వే చూస్తావుగా.
Take the guest room 308.
Hi రోజా, ఎప్పుడొచ్చావే?
ఇప్పుడే వచ్చాం. మీరెప్పుడొచ్చారా?
ఇప్పుడే వచ్చాం. విక్కీని చూసావా? మాట్లాడావా?
ఈ రోజు రాత్రికి అతని ప్రోగ్రాం రెస్టారెంట్లో ఉంది. అక్కడ స్టార్ట్ అవుతుంది మన డ్రామా. మీరంతా రెడీగా?
ఆయన ఎక్కడికైనా పిలిపించు, పచ్చడి గిన్నె కొట్టేస్తాం.
Very good, come on. Vicky Vicky Vicky, ఆ పేరు వింటేనే నా గుండె రగిలిపోతుంది. ఆడదాని అందంతో ఆడుకునే ఆ విక్కీకి బుద్ధి కుదురుగా ఉండదు కాబట్టి తప్పకుండా కొత్త పిట్ట కోసం వేటాడుతూ ఉంటాడు. ఆ వేటగాడికి బలి అయిన శోభకు చెల్లెలుందని, ఆమె ప్రస్తుతం ఈ హోటల్లోనే ఉన్నదని వాడికి తెలీదు. అక్కకు జరిగిన అన్యాయానికి నేను తప్పకుండా పగ తీర్చుకుంటాను.
రే శేఖర్, రోజాకి విక్కీ అని పేరు తెలుసు గాని నేనే విక్కీ అని తెలీదు. మనం చిన్న డ్రామా ఆడాలి. ఈ రోజు నుంచి రోజా దృష్టిలో నువ్వే విక్కీవి.
Excuse me, me purse.
నువ్వు ఇక్కడ కూడా తయారయ్యావా?
అవకాశం ఇస్తే ఎక్కడికైనా వస్తాను.
ఎవరితను?
మొన్న వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు కలిశాడు.
నా పేరు విజయ్ కుమార్. నన్ను ముద్దుగా విజయ్ అంటారు. అందమైన ఫేస్ చూస్తే నా కవిత్వం ఆసువుగా వస్తుంది.
కవిత్వమా?
ఆయనతో ఎక్కువ మాట్లాడుకో, నెత్తికెక్కి కూర్చుంటాడు.
మీ ఫ్రెండ్ మాటలు నమ్మకండి. నేనెక్కడ కూర్చున్నా నిదానంగా స్థిమితంగా కూర్చుంటాను. ఎవరి నెత్తి మీద కూర్చోను.
సార్, మీకు లెటర్.
Very funny.
ఏమైందండి?
ఏమీ లేదండి. నిన్నటి వరకు ఈ క్లబ్ డాన్సర్ షీలా ఉందే, మీరు పాడండి నేను డాన్స్ చేస్తాను అంటూ నా వెంట పడింది. నేను పాడనని గట్టిగా చెప్పేశాను. ఇప్పుడు ఈ కీబోర్డ్ ప్లేయర్ విక్కీ ఉన్నాడే, తన గొంతు పాడైపోయిందని నన్ను పాడమని రిక్వెస్ట్ చేస్తున్నాడు.
సుత్తి.
నేనేమన్నా పాడటానికి వచ్చానా?
లేదు సార్.
నేనెవరో తెలుసా?
కోటీశ్వరుడు రాజాగారు అబ్బాయిని గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా సార్?
నా స్టేటస్ ఏమిటో తెలుసా?
మీ స్టేటస్ గురించి చిన్నపిల్లలకు కూడా తెలుసు సార్.
అలాంటి వ్యక్తిని నేను పాడతానా? నేను పాడను. వెళ్ళి అతనికి చెప్పు. వెళ్ళ.
Okay sir.
అబ్బా, బ్రతికిపోయాం. ఈ మహానుభావుడు పాడుంటే మన ఈవినింగ్ కాస్త స్పాయిల్ అయ్యేది.
ఏమన్నారు?
మేము విక్కీ పాట వినడానికి వచ్చాం, ఎవరో దారిని పోయే దానయ్య పాట వినడానికి కాదు.
ఎలా ఉంది నా పాట? మీ ఫ్రెండ్ వెళ్ళిపోతుంది.
విక్కీకి కంగ్రాట్స్ చెప్పేందుకు.
ఈ హోటల్లో పరిచయం లేని ఫ్యాన్స్తో మాట్లాడాలంటే నాకు చాలా భయంగా ఉంటుంది.
ఏ, ఎందుకని?
పోయిన సంవత్సరం ఇదే హోటల్లో నా ఫ్యాను అమ్మాయి ఎందుకో పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. దాంతో నాకు చెడ్డ పేరు వచ్చింది.
మీరెలా అంటే వేటలా సాగుతుందండి.
వేట అంటే?
అదే మీ ఫ్యాన్స్ మిమ్మల్ని వెంటాడి వేటాడి పరిచయం చేసుకుంటారు కదా, మీరు అలా ఉంటే నా పరిస్థితి ఏమిటి?
హాయ్ కిస్మిస్. ఆ విషయం నే చెప్తా.
మీరా? మీరేం చెప్పక్కర్లా, రండి మనం కాఫీ షాప్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
నాలో రే, నువ్వెక్కడికి రా? నేను బయటికి వెళ్ళే వరకు నువ్వు బయటికి రాకూడదు.
అలాగే గురు.
రోజా ఎక్కడికి వస్తానంది?
10 గంటలకు గ్రీన్ పార్క్ రమ్మంది.
గుడ్. చూడు, పొరపాటున రోజాకి నా రూమ్ నెంబర్ చెప్పావనుకో, మన డ్రామా మొత్తం బయటపడుతుంది.
ఓకే గురు.
ఓకే కాదు, నువ్వు లోపలికెళ్ళు, వెళ్ళు.
Coffee please.
వద్దు ప్లీజ్.
విక్కీ. నువ్వా?
హాయ్ రోజా. అరే హలో, ఏమండోయ్ రోజా గారు, అలా వెళ్ళిపోతారేంటి? నేను మీకోసం వెయిట్ చేస్తున్నాను.
వెయిట్ చేయడం కాదు, మీరు ఇక్కడి నుంచి దయచేయండి. మీరంటేనే నాకు బోర్.
<laughs> మీ కష్టం కలిగించడం నాకు ఇష్టం లేదు, కానీ మీతో ఒక విషయం చెప్పాలి. మీరెవరి కోసం ఎదురు చూస్తున్నారో అతను ఇక్కడికి రానే రాడు.
నేను ఎవరి కోసం వెయిట్ చేస్తున్నానని మీ ఉద్దేశం?
విక్కీ కోసం కాదా? విక్కీ రాడు.
విక్కీ రాడా? ఆ విషయం మీకెలా తెలుసు?
విక్కీయే చెప్పాడు. మీరు అతని కోసం ఎదురు చూస్తారని కూడా అతనే చెప్పాడు.
అతను ఎందుకు రావట్లేదు?
ఆ విషయం నేను అడగలేదు.
ఈ విషయం చెప్పడానిక మీరు పని కట్టుకుని ఎంత దూరం వచ్చారు?
ఏమండి ఏమండి ఏమండోయ్, విక్కీ ఇంకో మాట చెప్పమన్నాడు.
ఏం చెప్పమన్నాడండి?
అది పెద్ద విషయం కాదు, కానీ నా మాట కాస్త వినండి. అసలు మీ లెవెల్ ఏంటి, మీ దర్జా ఏమిటి, మీ కుటుంబం ఏమిటి, మీ అంతస్తు ఏమిటి? వాడెవడండి విక్కీ గాడు? ఆఫ్టర్ ఆల్ క్లబ్లో పాటలు పాడుకునే ఓ కీబోర్డ్ ప్లేయర్. వాడి కోసం మీరెలా వెతుకుంటూ రావడం ఏంటండి? చీ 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 చీ, మీ దర్జా తగ్గిపోలే? మీలాంటి లెవెల్ మనిషికి మీ స్టేటస్కు తగ్గ మనిషితో స్నేహం చేస్తే?
అంటే మీలాంటి మనిషితో స్నేహం చేయమంటారా?
అబ్బా, కరెక్ట్గా పట్టేశారు. Thank you, thank you. నన్ను చూడండి, నా స్టైల్కో లెవెల్, నా హోదాకో లెవెల్, మా కుటుంబానికో లెవెల్, టోటల్గా మా ఆస్తిపాస్తులకో లెవెల్.
అంటే మీరు అంత లెవెల్లో ఉన్న ధనవంతులన్నమాట.
కాదా మరి? ఫర్ ఎగ్జాంపుల్, మీరు నిల్చున్న స్థలం మాది, ఆ చెట్లు మావి, ఆ గార్డెన్స్ మావి, ఆ కొండ మాది, ఆ కొండ మీద బంగ్లా
ఆ బంగ్లా కూడా మీదా?
కాదు, మా బాబాయ్ గారిది.
మిస్టర్ లెవెల్, నాకు మీ ఆస్తుల మీద, అంతస్తుల మీద, బాబాయ్ గారి బంగ్లాల మీద మోజలేదు. సుత్తి ఆపి అసలు విషయం చెప్పండి.
ఓహో, విక్కీ మెసేజా? విక్కీ ఏమన్నాడంటే, అబ్బా ఎంత అందమైన మొహం మీది.
ఇది విక్కీ అన్నాడా?
కాదు, నేనంటున్నాను.
విక్కీ ఏమన్నాడో చెప్పండి.
విక్కీ ఏమన్నాడంటే, ఎంత అందమైన కళ్ళు మీవి.
ఇది విక్కీ అన్నాడా?
కాదు, నేనంటున్నాను.
విక్కీ ఏమన్నాడో చెప్పండి.
అబ్బా, ఎందుకండి మీకు అంత కోపం? నన్ను చూస్తే ఒంటికాల మీద లేస్తారేంటి?
అయ్యో, జిడ్డులా తగులుకోకండి. విక్కీ ఏమన్నాడో చెప్పండి.
విక్కీ ఏమన్నాడంటే ముద్దు గుమ్మలా ఉన్నారు. ఏమండ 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 మరి విక్కీ చెప్పిన మెసేజ్?
నాకు మీరు ఏమీ చెప్పక్కర్లేదు, మీరు వెళ్ళండి.
వెళ్ళండి. మీరు ఇలా కోపడితే అస్సలు వెళ్ళను, మిమ్మల్ని వదలను.
ఓహో అలాగా.
విజయశాంతిని చూసి ఆడవాళ్ళందరూ రెచ్చిపోతున్నారు. అబ్బా, అదే.
Excuse me madam, mister Vicky మీకు లెటర్ ఇమ్మన్నారు.
డియర్ మిస్ రోజా, మా బాబాయ్ గారి ఆరోగ్యం బాగోలేదని నాగార్జున సాగర్ నుండి ఫోన్ వచ్చింది. అందుకని నేను సాగర్ వెళుతున్నాను. బాబాయ్ గారి ఆరోగ్యం ఎలా ఉంటుందో, నేను తిరిగి ఎప్పుడొస్తానో తెలీదు. నేను త్వరగా రావాలని మీరు కోరుకుంటే సాగర్కి విజయ్ని పంపించండి.
మా బాబాయ్కి ఏదో ఒకటి సర్ది చెప్పి నేను విజయ్తో కలిసి వచ్చేస్తాను. లేకపోతే నేను తిరిగి రావడానికి నెల రోజుల పైనే పట్టొచ్చు. ఇట్లు Vicky. My God, hockey team 4 రోజుల్లో వెళ్ళిపోవాలి. ఆ తర్వాత విక్కీ లేటుగా వస్తే అతనికి బుద్ధి చెప్పడం ఎలా?
విజయ్ని పంపిస్తే తను త్వరగా వచ్చేస్తానని రాశాడుగా విక్కీ.
ఇంతకీ ముద్దబ్బాయి వెళ్తాడో వెళ్ళడో?
అదేం లేదు, అతను నువ్వంటే పడిచేస్తాడు. ఒక్కసారి అతనితో నువ్వు నవ్వుతూ ప్రేమగా మాట్లాడితే నరకానికైనా వెళ్తాడు.
Excuse me.
Yes.
ఇప్పుడు విజయ్ ఎక్కడుంటారు?
రోత్మ్యాన్స్ క్లబ్లో.
Thank you.
Welcome.
Hi.
A Rita, Rita వద్దు రిటా, లీవ్ మీ ఐసై.
రండి.
ఎప్పుడూ కోపంతో రుసరుసలాడే మీ మొహంలో ఇంత అందమైన నవ్వా? It's unbelievable. నిజంగా మీరు రోజానా లేకపోతే ఆవిడ సిస్టరా?
మీ ఉద్దేశం నేను నవ్వననా? నాకు నవ్వడం రాదనా? మీరు చాలా అందంగా ఉంటారు, చాలా అందంగా పాడతారు. I mean చాలా బాగా పాడతారు. Marvellous.
ఏంటి ఈరోజు ఆకాశానికి ఎత్తేస్తున్నారు, అక్కడి నుంచి పడేరుగా?
ఛ, అదేం లేదు.
మా తాతగారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు, ప్రేమకు మూడంతస్తులున్నాయని. మొదటి అంతస్తు ద్వేషం, దెబ్బలాట. రెండో అంతస్తు స్నేహం, సహకారం. మూడో అంతస్తు ప్రేమ, పెళ్లి. మీరు స్వయంగా నాకిస్తున్న ప్రేమలేఖ మీరు చెప్పలేక లెటర్లు రాశారన్నమాట. ఓహో, ఇదన్నమాట సంగతి. మీ అవసరం కోసం ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారా?
లేదు లేదు,
<laughs> పర్వాలేదు, మీకోసం ఏదైనా చేస్తాను.
అయితే విక్కిని తీసుకొస్తారా?
ఒక్క షరతు మీద, మీరొక్కరే రావాలి. ఉదయం బయలుదేరితే సాయంత్రానికి చేరిపోతాం. మీతో ప్రయాణం చేయాలన్న నా కోరిక తీరుతుంది. ఏమంటారు?
నేను శాంతి వస్తాం.
నన్ను మీరొక్కరే రావాలి, మీతో పాటు ఇంకెవ్వరూ రాకూడదు.
అయితే రేపు పొద్దున బయలుదేరదాం. నేను ఒకదాన్నే వస్తాను. Good night.
Good night.
ఇదిగో శాంతి, నీకేదైనా అవసరమైతే దీన్ని టిక్ టిక్ కనిపించు.
సరే,
అప్పుడు నేను కారు ఆపించి విజయ్ కుమార్ని దూరంగా తీసుకెళ్తాను. నువ్వు హాయిగా బయటికి రావచ్చు.
అలాగే.
నా రివాల్వర్ ఇక్కడ.
నా దగ్గరే ఉంది కానీ నువ్వు త్వరగా మూసేయి.
నీకేం ఇబ్బంది లేదుగా?
ఏమీ లేదు తల్లి, త్వరగా ముయ్యి.
Okay okay.
Hi Christmas.
Good morning Vijay Kumar.
మీరు నన్ను విజయ్ అని పిలిస్తే నా మనసుకు చాలా హ్యాపీగా ఉంటుంది రోజా.
ఏ, ఎందుకని?
నాకు బాగా క్లోజ్ అయిన వాళ్ళు నన్ను విజయ్ అని పిలుస్తారు.
మీకు నేను క్లోజ్ అయినప్పుడు అలాగే పిలుస్తాను. చాలా?
<laughs> ఓకే, బ్యాగ్ డిక్లో పెడతాను.
అమ్మో, డిక్కీలో వద్దు, ఈ బ్యాగేగా నేను ఒళ్ళో పెట్టుకుంటాను. చాలా బుజ్జిగా ఉంది.
ఓకే,
రండి, ఎండకేలోపు త్వరగా వెళ్ళిపోదాం. మీకు అన్ని రూట్లు తెలుసుగా?
నాకు అన్ని రూట్లు బాగా తెలుసు.
ఒకసారి కారు ఆపండి.
ఎందుకు?
ఆపండి.
సరే, మీ ఇష్టం.
ఈ కారు ఇంతే, త్వరగా వేడెక్కిపోతుంది. నీళ్లు తేవడం మర్చిపోయాను.
ఇక్కడ నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి?
అదిగో ఆ గుట్ట వెనక చిన్న చెరువు ఉంది, అందులో నీళ్లుంటాయి.
అయితే మీరు వెళ్ళి తీసుకురండి.
ఏమిటండి, మగవాళ్ళై ఉండి ఆ మాత్రం పని చేయకుండా ఆడవాళ్ళకి పని చెప్తారా?
ఏమిటి, మగవాళ్ళు పనిచేయడమా? ఈ దేశంలో అలవాట్లేదు, మా వంశంలో అస్సలు లేదు.
ఇదిగో క్యాన్, వెళ్ళి నీళ్లు తీసురండి.
అయ్ బాబోయ్, పెళ్ళాం మొగుణ్ణి కసిరినట్టు అలా కసురుతున్నారేంటండి? ముద్దుగా విజయ్ అని పిలవండి, వెళ్తాను.
విజయ్, కొంచెం వెళ్ళి నీళ్లు తెస్తారా?
అరే, నీళ్ళు ఇక్కడే ఉన్నాయి.
అవి మంచి నీళ్లు కావు, మురికి నీళ్లు.
మంచినీళ్ళండి. ఏం కావు, శుభ్రంగానే ఉన్నాయి.
ఇదిగో శాంతి, కొంచెం ఓపిక పట్టవే. ఏదో ఒక సాకుతో విజయ్ని దూరంగా తీసుకువెళ్ళిపోతాను.
త్వరగా తీయకపోతే ఊపిరి అడక చస్తాను. నా ఒళ్ళు హూనం అయిపోయింది.
మేము వచ్చేటప్పుడు విజిలేస్తాను, ముందు నువ్వు తలుపేసుకో, వస్తున్నాడు. విజయ్, ఈ ప్లేస్, ఈ వాతావరణం ఎంత బాగుంది కదా.
చాలా బాగుంది. పదండి వెళ్దాం.
ఎందుకంత తొందరపడుతున్నారు? మనిషి అన్నాక కొంచెం టేస్ట్ ఉండాలి. సరదాగా తిరిగొద్దాం పదండి.
బా రండి.
ప్లీజ్ విజయ్.
అరే అబ్బా, ఏంటండి పాటలవాటు?
స్టార్ట్ అయ్యే టైం అయిందిగా, విజిల్ కొట్టాను.
ఓహో, ఏది స్టార్ట్ కావాలన్నా విజిల్ కొడతారా మీరు? నేనేమన్నా రైలు బండి అనుకుంటున్నారా?
కాదు, ఎడ్ల బండి అనుకున్నాను. పదండి.
ఓర్ని, ఇందాకేమో విజయ్ గిజయ్ అని కాజాలా మాట్లాడారు, ఇప్పుడు కూజాలా చూస్తున్నారే. Quite natural. ఈ కాలం ఆడపిల్లలు క్షణంలో దగ్గరవుతారు, మరు క్షణంలో దూరం అవుతారు.
ఏ శాంతి, చున్నీ కనిపిస్తుంది, లోపలికి లాగు. లేట్ అయిపోయింది, పదండి పదండి పదండి.